అందరికీ నమస్కారం మిత్రులారా. బయట దొరికేటువంటి ఈ చిప్సు, ఇంకా కారపూస, ఏవో రకరకాలు దొరుకుతున్న నూనెలు వేయించి ready to eat food, packaged food చూసారంటే డైరెక్ట్గా మన ముందే ఆయిల్ పోసి చేసేటివి ఓకే, అది పక్కన పెడితే ఈ ready to eat packed food చూసారా ఎప్పుడైనా? బాగుంటాయి, తింటే టేస్ట్ బాగుంటుంది. దాని లవ్ రోజు ఒకరు తినేవాళ్ళు కూడా ఉన్నారు కదా. దాన్ని నూనెలో వేయిస్తారు. నూనెలో వేయిస్తే అది సరే, ఏ కెమికల్తో వేయించారు అన్నది పక్కన పెడదాము. ప్లస్ ఆ నూనెను మళ్ళీ మళ్ళీ వాడారా లేదా అది కూడా పట్టించుకోవద్దు. దాని మీద ఎప్పుడైనా మీరు చూసారా ఏ ఆయిల్ వాడుతున్నారో చూసారా? మనం ఇంట్లో చేసుకున్నట్టు సన్ఫ్లవర్ ఆయిల్, పల్లి నూనె ఇవి ఏమైనా వాడుతున్నారా? అసలు గమనించలేదు అనుకుంటా మీరు. దాని మీద ఇంగ్రీడియంట్స్ చూడండి, కాటన్ సీడ్ ఆయిల్ వాడతారు, పత్తి నూనె. పత్తి నూనె వాడొచ్చా? మనం ఇళ్లలో వాడమే. మరి మన పెద్దోళ్ళు ఎప్పుడు చెప్పలేదే. ఏదో చేసుకోమంటే కొబ్బరి నూనె అంటారు, లేకపోతే సన్ఫ్లవర్ పొద్దుతిరుగుడు నూనె, లేకపోతే పల్లి నూనె, ఇవేదో చెప్పారు. కానీ ఎక్కడ పత్తి నూనె చెప్పలేదే మనకు. అంత హెల్దీ దాంట్లో ఉంటే అది మనకెందుకు చెప్పలేదు? మన వాళ్ళు ఎందుకు మొదలు పెట్టలేదు? మరి ఇప్పుడు ఎందుకు వాడుతున్నారు? కాటన్ సీడ్ ఆయిల్ అనేది డేంజర్ కాబట్టి మన పెద్దోళ్ళు వాడలేదు. దాంట్లో గాసిపాల్ అని చెప్పి ఒక కెమికల్ ఉంటుంది, చాలా డేంజర్ అది గాసిపాల్ కెమికల్. దాన్ని తీసుకుంటే క్యాన్సర్స్ వస్తాయి ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లం, స్పెర్మ్ కౌంట్ పడిపోతుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్లు వస్తాయి, హార్ట్ ప్రాబ్లమ్స్, అరిథమియాస్ అంటారు. యాక్చువల్గా గుండె దడ అంటే హార్ట్ బీట్లో తేడాలు వస్తాయి. క్యాన్సర్స్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది గ్యాస్ట్రిక్ క్యాన్సర్, కోలాన్ క్యాన్సర్, పెద్ద పేగులకి పొట్టకి సంబంధించిన క్యాన్సర్లు వస్తాయి. లివర్ ఫెయిల్యూర్ స్టార్ట్ అవుతుంది. మందు కొట్టని వాళ్ళకు కూడా ఫ్యాటీ లివర్ స్టార్ట్ అవుతుంది. గ్రాడ్యువల్గా సిరోసిస్ ఆఫ్ లివర్కి వెళ్తుంది. మీ బోన్స్ వీక్ అవుతాయి, ఆస్టియోపోరోసిస్ ట్రిగ్గర్ అవుతుంది, ఆస్టియోపీనియా అంటారు. ఎక్కువ కాల్షియం పోయి గ్రేడ్ అది బ్రిటిల్ బోన్స్ తయారవుతాయి, ఫ్రాక్చర్లు అయ్యేటువంటి టెండెన్సీ పెరుగుతుంది. ఇన్ని ప్రాబ్లమ్స్ దానివల్ల వస్తాయి. అండ్ గాసిపాల్ వల్ల ఉంటే ఎందుకు వాడుతున్నారండి? ఎవరు పర్మిషన్ ఇచ్చారు? పర్మిటెడ్ కాటన్ సీడ్ ఆయిల్, దాంట్లో రిఫైన్డ్ కాటన్ సీడ్ ఆయిల్. అది ప్రాబ్లం అని ఒక పక్క తీసుకుంటే హెల్త్ ప్రాబ్లం రా బాబు అంటే దాన్ని నేను రిఫైన్ చేసేసాను, ప్రాబ్లం లేదండి. అంటే పాముని నేను తీసుకున్నాను, పాము కాటేస్తే చచ్చిపోతాడు మనిషి, దానికి కాటేయకుండా కూరలు తీసేసాను కాబట్టి చచ్చిపోరు. ఇది లాజిక్. కాటేదని గ్యారంటీ నువ్వు ఇస్తావా? చెప్పలేము. తెలిసి తెలిసి ఎందుకు పోవడం అండి దానికి? అది మేము అంటాం. మేము అడిగే క్వశ్చన్ ఇది. మనకు అది డేంజర్ అని తెలిసినప్పుడు ఇంకా వేరే లేవా? వేరే ఆయిల్స్ లేవా? సన్ఫ్లవర్ ఆయిల్ వల్ల ఈ వెజిటబుల్ ఆయిల్స్ ఇన్ని ఉన్నాయి కదా, అవి ఎందుకు వాడరు? అవి వాడుకోవచ్చు కదా. ఇది ఎందుకు వాడాలి? ఎందుకంటే చీపు, తక్కువ దొరుకుద్ది, దాని మీద లాభాలు, లాభాపేక్ష తప్ప ఇక్కడ జనాలకి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ తీసుకుందామని లేదు. ఇండియాలో అసలు ఉండదు. దాన్ని రిఫైన్ చేస్తాం, రిఫైనేషన్, థరో రిఫైనేషన్ చేస్తే అది పోతుందని చెప్తారు. మీకు తెలుసా, అసలు బయట కొన్ని కొన్ని షాపుల్లో లూజ్గా కాటన్ సీడ్ ఆయిల్ టిన్ను తెచ్చి దాన్ని కలిపేస్తున్నారండి, డైరెక్ట్గా దాన్ని కలిపి అమ్ముతున్నారు. ఇంకా దాని గురించి ఏం మాట్లాడతారు? డేంజర్ అని తెలిసి దాన్ని రిఫైనేషన్ చేసి ఇస్తున్నాను అనడం ఏంటి? మన ఇండియాలో ఏదైనా కంట్రోల్లో ఉందా? 100% గ్యారంటీ ఇస్తారా? మీరు గ్యారంటీ ఇస్తారా? ఖచ్చితంగా అది ఖచ్చితంగా రిఫైనేషన్ చేశారని. అందుకే ఈ రోజుల్లో థైరాయిడ్ ప్రాబ్లమ్స్ పెరుగుతున్నాయి, పీసీఓడి, ఫైబ్రాయిడ్ యూట్రస్లు, పిల్లల పుట్టక చస్తున్నారు జనాలు. అదేమిటంటే 140 కోట్లు ఉన్నాయి, పర్లేదు పుట్టకపోతే సంబంధం లేదంటారు. నీ ఫ్యామిలీలో పుట్టకపోతే నీకు తెలుస్తుంది ఆ బాధ ఏంటో. మిత్రులారా, పిల్లలకి బాగా అలవాటు చేస్తున్నారు. మీకు అంతగా పిల్లలకి తినిపించాలనిపిస్తే చిప్స్ లాంటివి మీరు ఇంట్లో తయారు చేసి తినిపించండి. మీ కళ్ళ ముందు సన్ఫ్లవర్ ఆయిల్, ఇటువంటి ఆయిల్ ఏదైనా సరే మనం రెగ్యులర్గా వాడేటువంటి ఆయిల్తో చేయించి తినిపించండి. బ్రాండెడ్కి వెళ్ళొద్దు, ఆ బ్రాండ్ బాబులు పోతారు, తొందరగా పోతారు. ఏదైనా సరే మన ఇంట్లో చేసేటువంటి సున్నుండలు, నువ్వుండలు, ఈ పప్పు చెక్కలు ఇటువంటి మర్చిపోయాం అసలు. ఏం లేదు, ఎప్పుడో పండగప్పుడు మాత్రం ఓ ఎగబడి కొంటారండి ఆ స్వగృహ ఫుడ్స్కి వెళ్ళి, అంతే. పండగ రోజు స్పెషల్ అది అంతే, మిగతా అంతా దరిద్రం తినాలి. అందుకే అంటారు, ఎవరో చెప్పారు, తన జాతిని తనే నాశనం చేసుకునే ఏకైక జాతి మానవ జాతి అంతే. వేరే జాతి ఎవరు నాశనం చేసుకో, మనమే, మన టెక్నాలజీ పీపుల్ కదా, అందుకే ఇలా తయారవుతాం. రెడీగా దాని ముందు కంప్యూటర్ ముందు కూర్చొని, ల్యాప్టాప్ ముందు కూర్చొని మేస్తూ ఉంటారు. ఆ ప్యాకెట్లు కట్ చేసేసి పోతా ఉంటాయి, చేసేది లేదు పని లేదు, తెచ్చిస్తారు. అది కూడా ఇప్పుడు స్విగ్గీ బుగ్గీ వచ్చాయి కదా, అవి కూడా ఇంకొద్ది రోజులు పోయిన తర్వాత వాళ్ళు వచ్చి ఇచ్చిపోవడం కాదు, మీ దగ్గర ఉండి నోట్లో తినిపించి మూతి దుడి చూసి కూడా పోతారు అనుకుంటా. అస్సలు వాడొద్దు. దాంట్లో కాటన్ సీడ్ ఆయిల్ ఉంది, మీరు చెక్ చేసి తీసుకోండి. మీరు తీసుకున్నది ఉంటే ఏదైనా సరే నాకు తెలిసి 90% మీకు మామూలు ఆయిల్ వేసింది దొరకదు, కాటన్ సీడ్ ఆయిలే దొరుకుతుంది. దాంట్లో కాటన్ సీడ్ ఆయిల్ తెచ్చుకుంటే డబ్బులు ఇచ్చి దరిద్రాన్ని ఇంటికి తెచ్చుకుంటున్నారు మీరు. పిల్లలు గ్రోత్ డ్యామేజ్ అయిపోతుంది, మెమరీ పవర్ మీద ఎఫెక్ట్ పడుతుంది, నిద్ర సరిగ్గా పట్టదు. వాళ్ళు మీ పిల్లల గురించి మీరు ఆలోచిస్తే, మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తే ముందు ఈ బయట ఫుడ్, ఈ కాటన్ సీడ్ ఆయిల్లో చేసినటువంటి చిరుతిళ్ళు మానేయండి అంతే. ఇది ఒక్కటే నేను మీకు చేతులు ఇచ్చి నమస్కరించి చెప్తున్నాను. సరేనా మిత్రులారా, జాగ్రత్త తీసుకుంటారు కదా. రాబోయే రేపటి తరాన్ని ఈ రోజే కాపాడుకుందాం. మరోసారి మరో విడత కలుసుకుందాం. నమస్తే.